Hello everyone, welcome to Vani Reddy Stories and Vlogs. ఇవాళ మనం అందరూ చాలామంది చెప్తూ ఉంటారు, మీరు వింటూ ఉంటారు gut health అని. అసలు gut health అంటే ఏంటి? అసలు గెట్ gut health బాగాలేకపోతే ఏం జరుగుతుంది? మనం ఎందుకు గట్ హెల్త్ని మంచిగా కాపాడుకోవాలి? యాక్చువల్గా మనం మాట్లాడుకుంటే gut health అసలు మనం ఒక జస్ట్ ఒక ఎగ్జాంపుల్తో స్టార్ట్ చేద్దామండి. యాక్చువల్గా మన ఇంట్లోనే చాలా థింగ్స్ ఉంటాయి, మన సరౌండింగ్స్లో చాలా థింగ్స్ ఉంటాయి. యాక్చువల్గా ఫ్రిడ్జ్ తీసుకుంటే కనుక మనము ఏమవుతుంది, ఫ్రిడ్జ్లో మనం ఏం చేస్తాము, ఒక ఏదైనా ఐటెం తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెడతాం. ఎన్ని రోజులు బాగుంటుంది? వన్ వీక్ బాగుంటుంది, టెన్ డేస్ బాగుంటుంది, లేదు ఫిఫ్టీన్ డేస్, లేదు మ్యాక్స్ అంటే వన్ మంత్ బాగుంటుంది కదా. మనకి తెలిసిన విషయమే. ఎప్పుడు కూడా ఏదైనా అది పాడైపోవడము, లేదు వాటర్ కావడము, లేదు ఖచ్చితంగా బూజు పట్టడము, ఏదో ఒకటి జరిగిపోతుంది. అది ఎంత ఫ్రెష్దైనా ఎంత ఇది ఉండేదైనా మ్యాక్స్ మనం ఎంత ఎన్ని మంత్స్ స్టోర్ చేయ చేయగలం? వన్ మంత్ లేదు త్రీ మంత్స్ స్టోర్ చేయగలం. త్రీ మంత్స్ తర్వాత అది ఉంటుందా మన ఫ్రిడ్జ్లో? సేమ్ మనం ఎలా తీసుకొచ్చినామో అది అలానే ఉంటుందా? ఉండదు. వాటర్ గారి ఏదో ఒక విధంగా అది పాడవుతుంది. ఇప్పుడు మన బాడీ కూడా అంతే. మనము నార్మల్గా తీసుకుంటే మనం ఏం చేస్తున్నాం, అసలు మన బాడీకి ఏమిస్తున్నాం? బయట ఫుడ్స్ రోజు ఇస్తా అంటే అది కూడా డైజెషన్ చేసుకోవాలా, ప్లస్ అది మైదా, refined oil, flavours, colours, plus storage, ఇన్ని ఇచ్చినప్పుడు యాక్చువల్గా మన గట్లో ఉండే microbiome ఏం ఎలా ఉంటుంది? అది గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది యాక్చువల్గా మన పొట్టలో. కానీ మనం దాన్ని ఏం చేస్తామంటే మనం ఇచ్చే ఈ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో, బయట ఫుడ్, ఫ్రైడ్ ఫుడ్స్, ఇలా ఫుడ్స్ ఏవైతే మనం తీసుకుంటున్నామో, ఏ పిజ్జాలో ఏ బర్గర్లో అవన్నీ తీసుకోవడం వల్ల అది మన బాడీ మనకి ఎన్ని రోజులు సపోర్ట్ చేయొచ్చు? మంచిగా ఎంగేజ్లో ఉంటే ఒక ఫైవ్ ఇయర్స్ బాగుండొచ్చు, చూడ్డానికి బాగుంటాం, అది తెలీదు. ఇప్పుడు మనం యాక్టివ్గా ఉన్నాం కాబట్టి, మనం పరిగెత్తున్నాం కాబట్టి, అది ఆల్రెడీ గుడ్ బ్యాక్టీరియా మన గట్లో ఉంది కాబట్టి అది ఏం చేస్తుందంటే సపోర్ట్ చేస్తుంది మనకి, ఏది పైకి రానీయకుండా. అదే ఎక్కువ రోజులు అలా అయిపోతే అది కూడా కుళ్ళిపోతుంది. చిన్న ఎగ్జాంపులే అండి. యాక్చువల్గా మనం మనమే మన బాడీని పాడు చేసుకుంటున్నాం. మెయిన్ కూల్ డ్రింక్స్ తాగడం, తర్వాత పిజ్జాలు బర్గర్లు తినడం, తర్వాత మైదా తినడం, తర్వాత మంచి ఫుడ్ ఇవ్వకపోవడం, తర్వాత fried foods, outside foods, hotel foods. ఇంతేగాని ఎప్పుడు కూడా మనం ఇంట్లో ఫుడ్ చేసుకొని తినండి, మీకు అంత ఎఫెక్టివ్ కానీ లేదా అంత ప్రాబ్లం కానీ ఉంటుందేమో చూడండి ఒకసారి. ఎప్పుడైతే మనం బయట ఫుడ్కి ఎక్కువ అలవాటు పడ్డామో అప్పుడే మనము ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఇలా తీసుకుంటూ పోతే మన health ఏమవుతుంది? అది ఎన్ని రోజులు ఎన్ని రోజులైతే మన గుడ్ బ్యాక్టీరియా ఉండి మన బాడీని సపోర్ట్ చేస్తుందో అన్ని రోజులు అది పరిగెడుతుంది.
ఆ విధంగా లేనప్పుడు అది ఖచ్చితంగా బయటకు అనేది వస్తుంది. అప్పుడు మన gut health ఆల్మోస్ట్ పాడైపోయి ఉంటుంది అనమాట. ఎందుకు అంటే యాక్చువల్గా మనం చేస్తున్నది సెడెంటరీ లైఫ్ స్టైల్. చాలామంది హండ్రెడ్లో నైంటీ నుంచి నైంటీ ఫైవ్ వరకు సెడెంటరీ లైఫ్ స్టైల్లోనే ఉన్నారు. ఇప్పుడు ఒక ట్వంటీ ఇయర్స్ వరకు చదువుకుంటే ట్వంటీ ఇయర్స్ తర్వాత జాబ్ వస్తే అప్పటి నుంచి సిస్టమ్ ముందర జాబ్సే కదా చాలా వరకు. కాబట్టి ఇంక ఎలా వాళ్ళు చేంజ్ అవుతారు? వాళ్ళకి ఎలా అసలు నడవడం కానీ, తర్వాత ఏదైనా చేయడం కానీ, యాక్టివిటీ లెవెల్ కానీ ఇవన్నీ ఎలా వస్తాయి? లేదు జిమ్కే వెళ్తున్నారు, లేదు వన్ వన్ అవర్ వాకింగ్ చేస్తున్నారు, మీరు క్యాలరీస్ కరెక్ట్గా తీసుకుంటున్నారు. అసలు అవి తీసుకొని బయట ఫుడ్ తీసుకుంటే ఏం యూజ్? మనం గుడ్ ఫుడ్ ఇచ్చి కరెక్ట్ క్యాలరీలు తీసుకుంటే కరెక్ట్గా ఉంటామని. బయటదంతా వేస్ట్ ఏదేది ఉందో అదంతా మన పొట్టకి ఎక్కించుకొని మీరు ఎంత జిమ్కి వెళ్ళినా ఏదో ఒక రోజు మీకు ఖచ్చితంగా ఎఫెక్ట్ చూపిస్తుంది, దాని ఎఫెక్ట్ ఉంటుంది. ఇప్పుడు మనము బట్టలే తీసుకోండి, ఎందుకు బట్టలు అన్నీ నీట్గా ఉంటే డైలీ మీకు ఎలా ఉంటుంది? ఒక్కొక్క పేరు తీసుకొని యూస్ చేసుకుంటారు. అదే కుప్పలు కుప్పలు వచ్చేసి పడిపోయి అట్లా మొత్తం కబోర్డ్లో కుప్పలు కుప్పలు బట్టలు వేసేసింటే మీరు ఎలా పిక్ చేసుకుంటారు? మీ మన బాడీ కూడా అంతే కదా. మనం డైలీ బ్యాడ్ ఫుడ్డే తిని తిని outside food, junk food, fried foods, maida foods, cool drinks ఇలా తి తాగి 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 అది కూడా ఏమవుతుంది, దానికి స్పేస్ ఉండదు. ఇంకా అసలు మంచి ఫుడ్ ఏది, చెడ్డ ఫుడ్ ఏది, డైజెషన్ అవ్వాలా వద్దా, ప్లస్ కాన్స్టిపేషన్స్. మనం కాన్స్ కాన్స్టిపేషన్కి అసలు రీజన్ రీజన్ ఏంటి? నైట్ ఎప్పుడో పడుకుంటాం, మార్నింగ్ లేవాలి, ఆఫీస్కి పరిగెత్తాలి. మనం కనీసము మంచిగా పూప్ పోవడానికి కూడా టైం ఉండదు. ఇంక ఇలా ఉంటే మనకెందుకు మన gut health ఎందుకు సపోర్ట్ చేస్తుంది చెప్పండి? దానికి తోడు మన gut health కాపాడుకోవడం కోసం తెలియని ప్రయోగాలన్నీ చేసేస్తాం. ఎక్సాటిక్ ఫ్రూట్స్ తింటాం, ఎక్సాటిక్ ఫుడ్స్ తింటాం. అలా చేస్తే ఖచ్చితంగా మనకి ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి వస్తుందండి. మంచి స్లీప్ ఇస్తూ, మంచి ఫిజికల్ యాక్టివిటీ ఇస్తూ, ఇంట్లో ఫుడ్ తింటూ ఉంటే కనుక ఖచ్చితంగా ఎంతో అంతో మనము త్వరగా బాగున్నాము, బాగా చేసుకుంటున్నాము, మన బాడీని క్లీన్ చేసుకుంటున్నాము అనుకోగలిగితే మాత్రమే మన gut health బాగా వర్క్ అవుతుంది. ఎప్పుడైతే మనము దాన్ని కేర్ తీసుకోలేదు అంటే అది కూడా మనని డస్ట్బిన్ లాగే తయారవుతుంది. మన వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.